తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నగారి ఆదేశానుసారం ఈరోజు గొల్లపల్లి మండల కేంద్రంలో రైతు వేదిక వద్ద రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా పథకం ద్వారా ఈ వర్షాకాలం పంట కోసం రైతుల ఖాతాలో రైతు భరోసాను అందిస్తున్నందుకు గాను ఈరోజు గొల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు వేదిక వద్ద గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వికలాంగులు మరియు ట్రాన్స్జెండర్ల శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముసుకుని శాంతరెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ భీమా సంతోష్ గారు, వైస్ చైర్మన్ పొరపాటి రాజిరెడ్డి గారు, మాజీ సర్పంచులు పురంశెట్టి వెంకటేశం, చిర్రా గంగాధర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు దాసరి తిరుపతి గౌడ్, మాజీ ఉప సర్పంచ్ కూడా వెంకటేష్ గౌడ్, అవునూరి శ్రీధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాంపల్లి గంగన్న, కాసరపు ప్రవీణ్ గౌడ్, కొండ్రా గంగారెడ్డి, ఆకుల సుమన్ గౌడ్, రంగు సీను, చెవులమద్ది గంగాధర్, పట్టణ అధ్యక్షులు నేరెళ్ల మహేష్, నల్ల విక్రమ్ రెడ్డి, తాండ రాజయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు చాలా సత్తయ్య, జేరిపోతుల కొమరయ్య, ఏఈఓ, ఎంపీడీఓ, మహిళా రైతులు మరియు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్టర్లు, అదేవిధంగా మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, రైతులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా 9 రోజులలో.